నమస్కారం అండి, welcome to ABV channel. మనం అందరము వాహనాలు కొనుక్కుంటాం కదండి, పెద్దవి కానీ చిన్నవి కానీ. ఆ వాహనాలకి విశేషంగా పూజ చేయించుతూ ఉంటాం కదండి. వినాయకుడు విఘ్నరాజు, ఆదిపరాశక్తి అంశం. అంగారకుడు వినాయకునికి పరమభక్తుడు. అంగారకుడు నవగ్రహాలలో సైన్యాధిపతి. ఈ అంగారకుని అనుగ్రహం వల్ల వాహనానికి అపాయం ఉండదు. కాబట్టి వినాయకుడిని గుడి వద్ద వాహన పూజ విశేషము. అర్జునుడు రథసారథి కృష్ణుడు, రథ సంరక్షుడు ఆంజనేయుడు. కాబట్టి ఆంజనేయ స్వామి గుడి వద్ద కూడా వాహన పూజ విశేషము. ఎక్కడైనా సరే వీలును బట్టి ఏ వాహనం తీసుకున్నా సరే అండి, విశేషంగా వాహనానికి పూజ చేయించితే శ్రేయస్కరం అండి. ఇది మనకి అనాదిగా వస్తున్న ఆచారము. ఇది మన పెద్దలు మనకి అందించిన గొప్ప వరం కూడాను ఇది. మనము కూడా ఈ వాహనాలు తీసుకున్నప్పుడు వాహన పూజ చేయించుదామండి. Thank you.